మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈ అమ్మవారికి purnam burelu అయితే చేస్తున్నాను ప్రసాదానికి. purnam burelu చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా అయితే నేను ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో మినపప్పు కూడా తీసుకోవాలా. ఈ రెండు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం. మూత పెట్టుకొని ఆరు గంటల సేపు అయితే నానబెట్టానండి. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే శనగపప్పు కూడా తీసుకొని శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇది పప్పు బియ్యము అన్నీ కూడా మిక్సీ పట్టుకున్నామండి. పప్పు ఉడికే లోపల ఇలా బియ్యము ఇట్లా అంతా కూడా మిక్సీ కొంచెం గట్టిగా పట్టుకోవాలి. పిండి అనేది ఈ విధంగా పట్టుకోవాలా. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి చక్కెర వేస్తున్నానండి. ఇవన్నీ కూడా మూడు కలిసేలాగా బాగా కలుపుకొని ఇట్లా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇద్దో అండి, ఈ పప్పు అనేది కూడా ఉడికిపోయింది. ఇది ఎక్కువ ఉడకకూడదండి, ఎక్కువ ఉడికితే బాగా టేస్ట్ అనేది ఉండదు. ఇలా ఉడికించుకోవాలా. ఇలా ఉడికించుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి purnam burelu కూడా. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు హాఫ్ కేజీ బీ రైస్ పప్పు తీసుకున్నాను కాబట్టి పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇదంతా కూడా కరగబెట్టుకోవాలి. ఇలాగా కరగబెట్టుకొని మనం శనగపప్పు మిక్సీ పట్టాం కదా, ఇది కూడా ఇందులో వేసి కలుపుకొని ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. అంతేనండి. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఈ purnam burelu అనేటివి ఇలా వేసుకునేటివి నేను చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి purnam burelu. మనకి ఏ పండుగలు వచ్చినా కూడా మన ఇంట్లో ముందు ఈ అమ్మవారికి కానీ ఏ దేవుడికి పెట్టుకుంటున్నా కూడా మనం purnam burelu అయితే కంపల్సరీ చేస్తాం కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి, చాలా కూడా బాగున్నాయండి purnam burelu. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.